హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. మిర్చి ధరలు డేట్ చూసుకుంటే డిసెంబర్ 27-2023. ఈరోజైతే బుధవారం. ముందు మనం కొత్త సరుకులు నంద్యాల, కర్నూలు, గద్వాల, ప్రకాశం, పల్నాడు ఇటువైపు నుంచి అయితే దగ్గర దగ్గరగా 18,000 నుంచి 20,000 దాకా మిర్చి బస్తాలు అయితే కొత్త మిర్చి బస్తాలు రావడం జరిగిందండి. గేట్ ఎంట్రీ ప్రకారం అయితే అటు ఏసీలతో కలిపి 28,000 బోర్డు పెట్టారు. ఏదైనా 18 నుంచి 20 దాకా కొద్ది సరుకులు బాగానే వచ్చినాయి. 18 నుంచి 20 దాకా. ఏసీలకు సంబంధించి అటు బయట ఊళ్ళ నుంచి 10,000 వస్తే ఇటు ఒక 60 నుంచి 70 దాకా అయితే ఏదైనా 70 నుంచి 80,000 దాకా ఏసీ మిర్చి సరుకులు శాంపిల్స్ అమ్మకాలకు పెట్టడం జరిగింది. ఈరోజు ఏసీ మిర్చికి సంబంధించి క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, కొత్త సరుకులు ఎన్ని రకాలు వచ్చినాయి, వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, నాకు సపోర్ట్ ఉంటుంది. కొత్తగా చూసే రైతు సోదరులు కానీ పాత రైతు సోదరులు కానీ ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ ఎప్పుడు కూడా ఒకే విధంగా ఉండదండి, మార్కెట్ అప్ అండ్ డౌన్లో ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందు కొత్త సరుకులు 7-8 రకాలే కాబట్టి ఆ సరుకులు మార్కెట్ ధరలు చూద్దాం. ముందు మనం తేజ చూసుకున్నట్టయితే స్టార్టింగ్ అంటే లోయెస్ట్ తక్కువలో తక్కువ 19,000 కాడి నుంచి హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీ 23,000 దాకా జరుగుతున్నాయి. తర్వాత కొన్ని రకాలు ఉన్నాయండి. కొన్ని రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. కొత్త మిర్చి రకాలు DD 1081, తర్వాత సెజెంటా బ్యాడిగి 273, కుబేరా, ఈ రకాలన్నీ కూడా సెజెంటా బ్యాడిగి, ఆర్మూరు, ఈ రకాలన్నీ కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. లోయెస్ట్ మనం కనుక చూసుకుంటే స్టార్టింగ్ అంటే లోయెస్ట్ మీడియం రకాలు 13,000 కానీ స్టార్ట్ అవుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే 16,000 నుంచి 16,500. కొద్దిగా 1081 ఎక్కడన్నా 1-2 లాటు కొంచెం కార్పెట్ కలర్, ముదురు కలర్, గోధుమ కలర్లో ఉండి బాగా డ్రై ఉంటే 17,000 ఎక్కడన్నా ఒకచోట. సువర్ణ బ్యాడిగి కూడా అది 17,000 దాకా జరుగుతుందండి. ఇంకా ఈ రకాలైతే కొత్త మిర్చి రకాలు. అక్కడక్కడ 355 బ్యాడిగి 16,000 కానించి 20,000, 21,000 అటు జరుగుతున్నాయి. ఇవైతే కొత్త మిర్చి రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా ఏసీ మిర్చి ధరలు. ఏసీ మిర్చి ధరలు ముందుగా మనం తేజ కనుక చూసుకున్నట్టయితే మార్కెట్ సేమ్ మార్కెట్ అండి. కొత్తోటికి ఏసీ సరుకులకి పెద్ద తేడా అనిపించలేదండి నాకు ఈరోజు మాత్రం. కాకపోతే గరుకుదనం కొత్తోట్లో ఉంటే సేల్స్ బాగానే ఉంది. క్వాలిటీ పరంగా ఏసీ మిర్చి ధరలు క్వాలిటీ ఉంటే సేల్స్ పర్లేదు. ముందుగా తేజ 19,000 కానించి మీడియం అయితే జరిగితే మీడియం బెస్ట్లు అయితే 21, 22,000 దాకా జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే 20 నుంచి 22,500, 23,000. డీలక్స్ 22,500 బెస్ట్ జరిగితే డీలక్స్ అయితే 22,500 నుంచి 23,000. అటు 19 నుంచి 23 డీలక్స్, లోయెస్ట్ 19. రైస్ సోదరులు అయితే గుర్తుపెట్టుకోండి. తర్వాత రకాలు 334, సూపర్ 10. ఈ రెండు రకాలు కూడా అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 17, 18, మీడియం బెస్ట్లు అయితే 19, 20, బెస్ట్లు అయితే 20,500, 21,000, డీలక్స్ అయితే 21,000 కాడి నుంచి 21,500. సూపర్ 10 బద్దె టైపు మద్రాస్ క్వాలిటీలు, అంటే మద్రాస్కి ఎక్స్పర్ట్ అయ్యే క్వాలిటీ 21,500 పైన అయితే జరుగుతున్నాయి. తర్వాత ఇంకా బంగారం, బుల్లెటు ఈ రెండు రకాలు కూడా అటు బంగారం, బుల్లెట్ రైస్ సోదరులు అయితే కొద్దిగా వెరైటీలు గుర్తుపెట్టుకునే రకాలు. బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా అటు మీడియం 14, 15 లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే కనుక 19,000 అండి. అంటే మధ్యలో మీడియం బెస్ట్లు వచ్చేసి 16, 17, 18,000 దాకా అయితే అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. షార్కు తర్వాత కొన్ని రకాలు రోమి 26, షార్కు, రోమి 26 ఒకే విధంగా ఉన్నాయండి మార్కెట్ ధరలు. అటు మీడియం 16,000 కానీ స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే 17 నుంచి స్టార్ట్ అయితే బెస్ట్ అయితే 18 నుంచి 19, డీలక్స్ అయితే 19 నుంచి 19,500, 20,000 టాప్ అండి. ఇంకా ఆర్మూరు విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు 14,000 కానీ స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 18 నుంచి స్టార్ట్ అయితే బెస్ట్ అయితే 16, డీలక్స్ అయితే 16,000 నుంచి 16,500. తర్వాత రకాలు 273 కుబేరా. ఈ రకాలు కూడా కొత్త మిర్చి రకాలు, ఏసీ మిర్చి రకాలు ఒకే విధంగా ఉన్నాయండి. అటు మీడియం క్వాలిటీలు 13,000 కానీ స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే 14,000 కానీ నుంచి 15, బెస్ట్ అయితే 15 నుంచి 15,500, డీలక్స్ అయితే 16. ఏదైనా క్వాలిటీ పరంగా ఒక లాటు అరలాటు అనేది ఒక 200, 300 హెచ్చు తగ్గులు అనేవి సహజంగా జరుగుతుంటాయి. రైస్ సోదరులు గమనించండి. తర్వాత నాందారి సీడ్కి సంబంధించి 411, 411, 414లు, 46, 264, 279 ఈ రకాలు నాందారి సీడ్కి సంబంధించి ఒకే విధంగా మార్కెట్లు ఉన్నాయి. అటు మీడియం 14,000 కానీ స్టార్ట్ అయితే లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే 18,000 అండి. మధ్యలో 16,000, 17,000 మీడియం రకాలు, మీడియం బెస్ట్ రకాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు. తర్వాత ఇంకా 355 బ్యాడ్కి ఏసీ మిర్చి రకానికైతే మీడియం క్వాలిటీలు 16,000 కానీ స్టార్ట్ అయితే మీడియం బెస్ట్ అయితే 17 నుంచి 18, బెస్ట్లు అయితే 19 నుంచి 20, 21, డీలక్స్ అయితే 21,000 కాడి నుంచి 22,000 లోపు, ఎక్కువగా 21,000 మార్కెట్ అనుకోవాలి. సింజెంటా బ్యాడ్కి అయితే అటు 12,000 కాంచి ఉన్నాయండి. కొంచెం రంగు తిరిగిపోయిన రకాలు, క్వాలిటీ తక్కువ ఉన్న రకాలు 12,000, 13,000 అయితే హైయెస్ట్ మనం చూసుకుంటే 16, 16,500. బాగా సూపర్ క్వాలిటీ అనుకుంటే 17, బాగా మంచి నాణ్యమైన మిర్చి రకం. 2043 అయితే మనకి ఇక్కడ మార్కెట్లో పెద్దగా సేల్స్ లేదు. 1081 కానీ సువర్ణ కానీ ఏసీలు లేవు, కొత్త మిర్చి తప్పితే. అవి డ్రై క్వాలిటీలు అయితే కొత్త బాగానే ఉన్నాయండి. తర్వాత డీడీ, కర్నూలు డీడీ అటు మీడియం 13,000 కాంచి మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే 14 కాంచి జరుగుతాయి. బెస్ట్ అయితే 15,000 నుంచి 15,500, డీలక్స్ అయితే 16. 341 అండి. 341 ఇష్యూ చేస్తే ఏసీ మిర్చి రకాలు అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 341 16,000 కానీ స్టార్ట్ అవుతున్నాయి. 15, 15,500, 16. మీడియం బెస్ట్ అయితే 16,000 నుంచి 17, బెస్ట్ అయితే 17 నుంచి 17,500, 18 దాకా బెస్ట్లు, 18 నుంచి 18,500 డీలక్స్లు అండి. సూపర్ డీలక్స్ అయితేనే, మామూలుగా అయితే 18,000. తర్వాత నెంబర్ 5. నెంబర్ 5 విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు లోయెస్ట్ చూసుకుంటే మనం 15, 16 అండి. హైయెస్ట్ కనుక మనం చూసుకుంటే 20 నుంచి 21 వెయ్యి. మధ్యలో మీడియం బెస్ట్లో 17, బెస్ట్ అయితే 19, క్వాలిటీని బట్టి. తర్వాత ఎల్లో మిర్చి అయితే అటు 20,000 కాడి నుంచి 23,000, క్వాలిటీ ప్రకారంగా తేజ టైపు బాగా ఎల్లో కలర్ ఉంటే కనుక 24,000 లోపు అయితే జరుగుతున్నాయి. ఇవన్నీ ఎరుపు మిర్చి రకాలు అయితే ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏదైనా టోటల్గా స్టడీ మార్కెటే కానీ క్వాలిటీల పరంగా కొత్త సరుకులు అయితే డ్రై అంటే గరుకుతనం, ఏసీ మిర్చి సరుకులు అయితే క్వాలిటీ ఉంటే సేల్స్ పర్లా. కొద్దిగా మెతక రకాలు, మీడియం రకాలు కొంచెం సేల్స్ అనేది తక్కువగా ఉంది, సేల్స్ అయితే పర్లేదు. ఇంకా తాళండి, సీడ్ తాలు అయితే డీడీ తాలు కానీ 341 తాలు ఇవన్నీ కూడా అటు 8,000 కాడి నుంచి 11, 11 5, 12. తేజ తాలు అయితే 10,000 కాడి నుంచి 16,000, ఏసీ తాలు అయితే 17,000 దాకా కొత్త తాలు జరుగుతున్నాయి. 334 తాలు అయితే 8,000 కాడి నుంచి 11,000 దాకా జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజు అయితే గుంటూరు మిర్చి మార్కెట్లో మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా స్టడీ మార్కెటే, సేల్స్ పరంగా క్వాలిటీ ఉన్న మిర్చి వ్యాపారస్తులు ఎదుగుతున్నారు. తర్వాత కొన్ని రకాలు డీలక్స్ మార్కెట్ ధరలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.